మీ తెలుగు నేస్తం తెలుగు స్టాప్ యాప్ వెంటనే ప్లే స్టోర్, యాప్ స్టోర్ లో డౌన్లోడ్ చేసుకోండి. ప్రతిక్షణం అన్ని తెలుగు వార్త విశేషాలతో పాటు మీ లోకల్ ప్రాంత వార్తలు కూడా సులభముగా తెలుసుకోండి. మామూలుగా అభిమానులు వారి అభిమాన సెలబ్రిటీపై ఉన్న అభిమానాన్ని ఒక్కొక్కరు ఒక్కో విధంగా చాటుకుంటూ ఉంటారు. కొందరు వారి పేరు మీద దానధర్మాలు చేస్తే మరి కొందరు రక్తదానాలు వంటివి చేస్తుంటారు. కొందరు వారి పేర్లు వారి ఫోటోలు టాటూలు వేయించుకోవడం లాంటివి కూడా చేస్తూ ఉంటారు. ఇలా ఒక్కొక్కరు వారికి తోచిన విధంగా వారి అభిమానాన్ని చాటుకుంటూ ఉంటారు. అయితే తాజాగా ఒక అభిమాని కూడా అలాంటి పని చేశాడు. ఆ అభిమాని చేసిన పనికి ఎవరైనా సరే ఫిదా అవ్వాల్సిందే. ఇంతకీ ఆ అభిమాని ఎవరు, ఏం చేశాడు అన్న వివరాల్లోకి వెళితే, Pawan Kalyan వీరాభిమాని ఒకరు Pawan Kalyan పై అభిమానాన్ని కొత్త రీతిలో వ్యక్తపరిచాడు. తన పెళ్లి కార్డులో Pawan Kalyan ఫోటోను ముద్రించి పెళ్లి కార్డులను బంధువులకు పంచాడు. దీనికి సంబంధించి ఫోటోలు సోషల్ మీడియాలో తెగ వైరల్ అవుతున్నాయి. ఖమ్మం జిల్లా ముదిగొండ మండలం వల్లపురం గ్రామానికి చెందిన జొన్నలగడ్డ కుటుంబరావు Janasena పార్టీ అధినేత Pawan Kalyan వీరాభిమాని. పవన్ పుట్టిన రోజున ఎన్నోసార్లు రక్తదానం కూడా చేసిన రోజులు ఉన్నాయి. పవన్ నటించిన ఏ సినిమా అయినా మొదటి రోజే చేసేవాడు. అలాంటి వ్యక్తి Pawan Kalyan ఏపీకి డిప్యూటీ సీఎం అవ్వడంతో ఎంతో సంతోషించానని చెప్పుకొచ్చాడు. తనపై అభిమానాన్ని తన పెళ్లి కార్డులో జనసేనాని ఫోటో, అలాగే పార్టీ గుర్తును ముద్రించి తన అభిమానాన్ని చాటుకున్నాడు. ప్రస్తుతం ఇందుకు సంబంధించిన ఫొటోస్, వీడియోస్ సోషల్ మీడియాలో వైరల్ అవ్వడంతో నువ్వు గ్రేట్ బ్రో, సూపర్ బ్రో అంటూ కామెంట్ చేస్తున్నారు పవన్ అభిమానులు. ఇలాంటి మరిన్ని తెలుగు వార్త విశేషాలు కోసం ఛానల్ కి సబ్స్క్రైబ్ చేసి గంట నొక్కడం మర్చిపోకండి. ఈ వీడియోని తోటి మిత్రులకి షేర్ చేయండి. మీ అభిప్రాయాన్ని కామెంట్ లో తెలపండి.